హాయ్ అండి, welcome to Andhra recipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బీరకాయ ఎండు రొయ్యలు కూర చేసి చూపిస్తున్నానండి. ఎండు రొయ్యలు స్మెల్ వచ్చేస్తాయని చాలామంది తినరండి. కానీ కూరగాయల్లో కలుపుకొని వండితే ఎండు రొయ్యల్లోని ఫ్లేవర్ అంతా కూరగాయల్లోకి వెళ్ళి కూరగాయలకి మంచి రుచి వస్తుందండి. అయితే బీరకాయ ఎండు రొయ్యలు రుచిగా వాసన లేకుండా ఎలా వండాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే అరకిలో బీరకాయలను తీసుకున్నానండి. బీరకాయల్ని శుభ్రంగా కడుక్కొని పైనున్న తొక్కల్ని పీలర్తో చెక్కేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు యాభై గ్రాముల ఎండు రొయ్యలను తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని వేడి నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని కళాయి హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండు రొయ్యలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలను తీసుకునేటప్పుడు మరీ పెద్దవి కాకుండా ఇలా చిన్న రొయ్యలు తీసుకోవాలండి. చిన్న రొయ్యలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయండి. రొయ్యలు ఫ్రై అయిపోయాయండి, ఇక తీసేసుకుందాం. రొయ్యల్ని ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కల్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. సాల్ట్ వేసాం కదా, అందుకే టమాటాలు తొందరగా మగ్గిపోయాయండి. ఇప్పుడు బీరకాయ ముక్కలను కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసి బాగా కలుపుకోవాలి. కారం మీ అభిరుచిని బట్టి ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు వేయించుకున్న ఎండు రొయ్యలను కూడా వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. కొంతమంది బీరకాయ కూర అంటే అస్సలు ఇష్టపడరండి. అలాంటి వాళ్ళకి ఇలా ఎండు రొయ్యలు వేసి చెయ్యండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. బీరకాయ ముక్కల్ని మగ్గించేటప్పుడు బీరకాయ ముక్కల్లో నుండి వాటర్ బాగా ఎక్కువ వస్తుందండి. ఒకవేళ వాటర్ ఎక్కువ వస్తే వాటర్ పోసుకొని అవసరం ఉండదండి. ఒకవేళ వాటర్ తక్కువగా ఉంటే ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేయడం వల్ల కర్రీకి మంచి స్మెల్ వస్తుందండి. ఈ beerakayakura ఎండు రొయ్యల ఫ్లేవర్తో, కరివేపాకు కొత్తిమీర సువాసనతో కర్రీ చాలా బాగుంటుందండి. ఇంతేనండి, బీరకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. చూడండి, బీరకాయ ఎండు రొయ్యల కూర ఎంత యమ్మీగా ఉందో. కర్రీ స్మెల్ అయితే ఘుమఘుమలాడిపోతుందండి. ఇక టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఈ కర్రీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.